ఇప్పుడు ఫ్యాక్టరీ డైరెక్ట్ ప్రొడక్ట్స్ నేరుగా మీ ఇంటికే. ఖచ్చితమైన క్వాలిటీతో పాటు 30 to 50% తగ్గింపు. 350కి పైగా నిత్యావసర వస్తువులను హోల్సేల్ ధరల్లో పొందండి. mavenspick.com లో షాపింగ్ చేయండి. మీ డబ్బులను ఆదా చేసుకోండి.
ఇప్పటికే pakistan ఇబ్బంది పడుతూ ఉన్నాం సరిహద్దుల్లో. Islamic Republic of Pakistan అంటే అది పూర్తిగా ముస్లిం దేశం. ఇప్పుడు Bangladesh People's Republic of Bangladesh కదా సార్. కానీ ఇప్పుడు సెక్యులర్ అనే పదాన్ని తీసేస్తే అది ముస్లిం దేశంగా మారిపోతుంది. ఇప్పటికే pakistan ఇబ్బంది పడుతూ ఉన్నాం కాబట్టి bangladesh భవిష్యత్తులో మరో pakistan మారే అవకాశం ఇబ్బంది పడుతున్నాం.
ఇప్పుడు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ముస్లిం దేశం
అంటే మనకు సరిహద్దు దేశం కాదు కదా,
కాదు. సరిహద్దు ఎంత దూరం సరిహద్దు దేశంతో ఉంటాయండి సమస్యలు. ఇప్పుడు రష్యాకు అమెరికా సరిహద్దు దేశమా? ఆ రెండు దేశాల మధ్య ఎందుకు ఘర్షణ ఉంది?
కాదండి.
మనకు అర్థం కావాల్సింది, ఇప్పుడు అమెరికా చైనా సరిహద్దు దేశాలు, ఆ రెండు దేశాల మధ్య ఘర్షణ లేదా?
ఇరాన్ ఇజ్రాయెల్ కూడా సరిహద్దు దేశాలు కాదు
ఇరాన్ ఇజ్రాయెల్ అంటే సరిహద్దు కొంత దగ్గరలో ఉన్న దేశాలు. మీరు చెప్పేది అది రాంగ్ ఎగ్జాంపుల్. సో ఇప్పుడు అమెరికాకు ఇరాన్కు శత్రుత్వం ఉంది, అవి సరిహద్దు దేశాలా అండి? అందువల్ల సరిహద్దు దేశాల మధ్యనే విభేదాలు వివాదాలు ఉంటాయనేది నిజం కాదు, ఫస్ట్ పాయింట్. ఇప్పుడు బ్రిటన్ ఫాక్లాండ్ దీవుల కొరకు యుద్ధం జరిపింది, అది ఎక్కడో అర్జెంటీనా సమీపంలో ఉన్నాయి. అందువల్ల సరిహద్దు దేశాల మధ్యనే ఘర్షణ ఉంటుంది అనుకోవడం అనేది రాంగ్ ఆర్గ్యుమెంట్ మొదలు. తర్వాత మీకు మనకి ఇంకొక డైమెన్షన్ అర్థం కావాల్సింది ఏంటంటే, ముస్లిం దేశం అయినంత మాత్రాన మన వ్యతిరేకం ఉంటుంది అనుకోవడం మొదలు పొరపాటు. నేను ఎగ్జాంపుల్ చెప్పాను మీకు, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ బ్రహ్మాండమైన సంబంధాలు ఉన్నాయి భారతదేశానికి. అదేమీ సెక్యులర్ కంట్రీ కాదే, అదేమీ సెక్యులర్ దేశం కాదు, అది ఇస్లామిక్, అది రాచరికం, ప్రజాస్వామ్యం కూడా కాదు. కనీసం bangladesh లో pakistan లో ఫార్సికల్ ఎలక్షన్లు జరుగుతాయి, అక్కడ ఎలక్షన్లు కూడా జరగవు.
సార్.
సో ఆడ United Arab Emirates Hindu temple కొరకు ప్రభుత్వమే ల్యాండ్ డొనేట్ చేసింది. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వెళ్ళి దాన్ని ప్రారంభించారు అక్కడ దేవాలయాన్ని. మరి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో ఎక్కడన్నా హిందువులపైన దాడులు జరుగుతున్నాయా? సో అందువల్ల అంతర్జాతీయ సంబంధాలు అర్థం చేసుకోకుండా మనం కామెంట్ చేయకూడదు. ఏదో ముస్లిం దేశం అయితే వ్యతిరేకము అనేది ఒక రాంగ్ టెండెన్సీని పంపిస్తుంది. నేను మీకు ముస్లిం దేశం సౌదీ అరేబియా మనకు లేదా ఫ్రెండ్షిప్? సౌదీ అరేబియాతో మనకు ఎక్కడైనా ఘర్షణ ఉందా? ఇండియా వన్ ఆఫ్ the closest కంట్రీస్లో ఈ రెండు దేశాలు లేవా? ఆ మార్కెట్ ఇరాన్తో మనకు సత్సంబంధాలు ఉన్నాయి. ఇరాన్ ముస్లిం దేశం కాదా? ఇరాన్ మత నాయకులు అయతుల్లా ఖమేనీ నాయకత్వంలో ఉన్న దేశం అది. మరి ఆ దేశంతో మనకు బ్రహ్మాండమైన సంబంధాలు ఉన్నాయి కదా. indonesia ముస్లిం దేశం కాదా? సో indonesia లో 99% మంది ముస్లింలే కదా. ఆ దేశంతో మనకు బ్రహ్మాండమైన సంబంధాలు ఉన్నాయి కదా. ఆ మాటకైతే పాలస్తీనీయులు వాళ్ళ హక్కుల కొరకు మనం నిలబడ్డాం, వాళ్ళు ముస్లింలు కారా? మనకి ఎన్ని ముస్లిం దేశాలతో మన సంబంధాలు ఉన్నాయి. బహ్రీన్ ముస్లిం దేశం కాదా? ఖతార్ ముస్లిం దేశం కాదా? కువైట్ ముస్లిం దేశం కాదా? ఈజిప్ట్ ముస్లిం దేశం కాదా? ఈ అన్ని దేశాలతో మన బ్రహ్మాండమైన సంబంధాలు ఉన్నాయి కదా. ఇప్పుడు మీకు మాజీ Soviet republics Kazakhstan, Tajikistan, Uzbekistan, Kyrgyzstan, మీకు ఇవన్నీ ముస్లిం దేశాలే కదా, మన బ్రహ్మాండమైన సంబంధాలు ఉన్నాయి కదా. ఇవన్నీ ముస్లిం మెజారిటీ అన్న ఉన్న దేశాలు, లేదా అధికారికంగా they are not secular countries. మీకు ముస్లింలు 99%, 95% ఉన్న ఇన్ని దేశాలు ఉదాహరణలు చెప్పాను మీకు. ఈ దేశాలు ఎక్కడా భారతదేశానికి ఇబ్బందులు లేవు, మంచి బ్రహ్మాండమైన సంబంధాలు ఉన్నాయి. అవి సెక్యులర్ కంట్రీస్ కూడా కావు మీకు. అందుకే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఉద్దేశం ఉదాహరణ ఇచ్చాను, ఇరాన్ ఉదాహరణ ఇచ్చాను మీకు, సౌదీ అరేబియా ఉదాహరణ ఇచ్చాను. ఇవేవి మరి ముస్లిం దేశాలే, అవి అధికారికంగా మతరాజ్యాలు, అవేమి సెక్యులర్ కంట్రీస్ కావు, మతరాజ్యాలు కదా. మరి ఆ మతరాజ్యాలతో మనకు ఎందుకు మంచి సంబంధాలు ఉన్నాయి? మరి మతరాజ్యాలు అవి officially declared Islamic countries. So అందువల్ల ముస్లిం దేశాల వల్ల భారతదేశానికి సంబంధాలు లేకుండా పోతాయనేది రాంగ్ ఆర్గ్యుమెంట్. ఆ దేశంతో ఉన్న హిస్టారికల్ రిలేషన్స్, ఆ దేశంలో ఉండే ఫండమెంటలిస్ట్ ఫోర్సెస్ కనుక మత ఉన్మాద భావాలు ఉన్నటువంటి రాజకీయ శక్తులు, చారిత్రకంగా భారత వ్యతిరేకత కలిగిన రాజకీయ శక్తులు ఉంటే అక్కడ మనకు ఇబ్బంది అవుతుంది. అందువల్ల ఈవెన్ సెక్యులర్ కంట్రీస్ కానంత మాత్రాన మనకు ఇబ్బంది ఉండాలని లేదు. అందుకే నేను ఇన్ని ఎగ్జాంపుల్స్ మీకు చెప్పాను. ఇవన్నీ ఇప్పుడు UAE, Saudi Arabia secular countries కావు, అవి ఇస్లామిక్ కంట్రీసే.
కానీ ఇప్పటివరకు మనం చెప్పి, ఓకే సార్, ఇప్పటిదాకా మీరు చెప్పిన ఎగ్జాంపుల్స్ చెప్పిన దేశాల్లో భారత వ్యతిరేక భావన లేకపోతే మత ఛాందసవాదం ఆ టైప్ లేదు కదా సార్. రీసెంట్గా హసీనా భారత్లో ఆశ్రయం పొందిన తర్వాత
మళ్ళీ అది కూడా రాంగ్ అండి, అది కూడా రాంగ్. మత ఛాందసవాదం లేదని ఎవరు చెప్పారు మీకు? నేను అన్నానా?
అంటే పోనీ మత ఛాందస సార్, అంటే భారత్ మీద
అనలేదు. మీరు సౌదీ అరేబియా ఉంది ఉదాహరణకు, ప్రపంచంలో ఉన్న అత్యంత ఛాందసవాద ఇస్లాంకి అది కేంద్రం, వహాబీజం.
సార్, అదే సార్, మత ఛాందసవాదం కాదు సార్, మత ఉన్మాదం సార్, మత
ప్రపంచం ఈవెన్ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్లు మత ఉన్మాదమే, భయంకరమైన మతోన్మాదం మిత్రమా వహాబిజం. ఇప్పుడు ఈవెన్ మీకు వీళ్ళు ఒసామా బిన్ లాడెన్ రిప్రజెంట్ చేసేది వహాబిజమే. ఆ వహాబిజానికి మూలం సౌదీ అరేబియా. ఇప్పటికి కూడా ప్రపంచంలో వహాబీ ఇస్లాం అంటారు, అత్యంత ఛాందసవాద ఉన్మాద భావాలు కలిగిన మతానికి రిప్రజెంటేటివ్ సౌదీ అరేబియా. అందువల్ల ఇవన్నీ మనం నిజం కాదు నేను చెప్పేది. అనేక ఫ్యాక్టర్స్ ఉంటాయి ఒక రెండు దేశాల మధ్య సంబంధాలు. మీకు మీరు సౌదీ అరేబియాని మించిన మత ఛాందసవాదం ఉన్న దేశం ఇంకోటి ఉందా? సో మత ఛాందసవాదం లేదా అక్కడ సౌదీ అరేబియాలో అసలు? అందువల్ల మీకు ఆ దేశంలో, ఆ దేశానికి మన దేశానికి ఉండే అనేక హిస్టారికల్ రీజన్స్, అక్కడ ఏ పొలిటికల్ ఫోర్సెస్ పవర్లో ఉంటాయి, ఏ పొలిటికల్ ఫోర్సెస్ ఆధిపత్యంలో ఉంటాయి, ఆ పొలిటికల్ ఫోర్స్ యొక్క క్యారెక్టర్ ఏంటి, అక్కడున్న జియో పాలిటిక్స్ ఏంటి, ఆ జియో పాలిటిక్స్లో రెండు దేశాల సంబంధాలు ఏంటి, ఇలా ఒక కాంప్లెక్స్ వెబ్ ఆఫ్ థింగ్స్ ఒక రెండు కంట్రీస్ మధ్య రిలేషన్స్ డిసైడ్ చేస్తే. ఇప్పుడు అమెరికా చాలా సెక్యులర్ నేషన్, మరి pakistan ఒక ఇస్లామిక్ కంట్రీ, ఎందుకున్నది మంచి సంబంధాలు మరి ఆ రెండు దేశాల మధ్య? చైనా అయితే కమ్యూనిస్ట్ కంట్రీ, pakistan ఒక ఇస్లామిక్ నేషన్. సో మీకు చైనాలోని జిన్జియాంగ్ ప్రావిన్స్లో మీకు తీవ్రమైన మత ఉన్మాద భావాల్ని కలిగిన వారు ఉన్నారు అక్కడ. అక్కడ ఆ దేశాన్ని అక్కడ వారు అనుభవిస్తున్నారు ఇస్లామిక్ మతోన్మాదాన్ని. మరి pakistan తో ఎందుకు సంబంధాలు ఉన్నాయి? ఇప్పుడు భారతదేశం ఇటీవల తాలిబాన్లతో కూడా చర్చలు జరిపింది కదా. మరి తాలిబాన్ల మించిన మతోన్మాదులు ఎవడన్నా ఉన్నాడా? మన తాలిబాన్లతో కూడా డిస్కషన్ నడిపాము ఈ మధ్య. భారతదేశం ఇంటర్నేషనల్ రిలేషన్స్ అలా ఉండవు. ఆయా కంట్రీస్కు మధ్య ఉండే స్ట్రాటజిక్ రిలేషన్స్, జియో పాలిటిక్స్, రష్యాకు చైనాకు తాలిబాన్కి ఏంటి కామనాలిటీ? ఆ మాటకైతే ట్రంప్ ప్రభుత్వం ఉండగానే కదా తాలిబాన్లతో ఒప్పందం చేసుకుంది. తాలిబాన్లు సెక్యులర్ ఏమన్నా? అమెరికాలాగా డెమోక్రటిక్ ఆ తాలిబాన్లు? ఈవెన్ ఇండియన్ గవర్నమెంట్ కూడా ఈ మధ్య చర్చ జరిపింది మన ప్రభుత్వమే తాలిబాన్తో. అందువల్ల ఇంటర్నేషనల్ రిలేషన్స్ అలా ఉండవు. జియో పాలిటిక్స్ అనేక ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటాయి.